నవశకం సారథి, నవశకం సారథి, యువగళం దళపతి, శంఖారావం సారథి, శంఖారావం సారథి, శంఖారావం సారథి, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం దళపతి, యువగళం దళపతి, నవశకానికి నాంది పలికి, నవశకానికి నాంది పలికి శంఖారావం, శంఖారావం పూరించడానికి మన మధ్యకు వచ్చేసినటువంటి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి. యువగళం దళపతి నవశకానికి నాంది పలికి సమర శంఖారావం పూరించడానికి మన మధ్యకు విచ్చేసినటువంటి మన యువ నాయకులు, మన యువ నాయకులు, కార్యకర్తల సంక్షేమ విభాగం సృష్టికర్త, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి స్వాగతిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పివిజి కుమార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
పెద్దలు, మన ప్రీతమ నేత, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మన ఆశాకిరణం, మన భావితరాల కాబోయే ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. నారా లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర నవగలమై, యువగలమై, జనగలమై యువగలమై, జనగలమై, తెలుగుదేశం పార్టీకి బలమై రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మన మాడుగుల నియోజకవర్గం కోటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి ఈ శంఖారావం సభ నాంది పలుకుతుందని చెప్పి మనం చేస్తా ఉన్నాను నేను. జన్మభూమి సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి సృష్టికర్త అయితే, లోకేష్ బాబు గారు పార్టీ కార్యకర్తల సంక్షేమానికి సృష్టికర్త. దేశంలో ఏ పార్టీ చేయలేనటువంటి సంక్షేమ నిధి లోకేష్ బాబు గారి ద్వారా మన పార్టీకి సాధ్యమవుతుంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రమేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నాగ జగదీష్ గారు, మాడుగుల ఇన్ఛార్జ్ కృష్ణ గారు, రామానాయుడు గారు, ప్రసాద్ గారు, ఎమ్మెల్సీ చిరంజీవి గారు, ఈ సభకు విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను. ఈరోజు ఒక దుర్మార్గ ప్రభుత్వానికి ఒక ఛాన్స్ అంటూ ఇస్తే ఎంత రాక్షసంగా పరిపాలన చేస్తా ఉన్నాడో మనం చూస్తా ఉన్నాం. అట్లాంటి పరిస్థితుల్లో మన మహానుభావుడు, మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి రావాలా, చారిత్రాత్మక అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాను నేను. అదే కాకుండా మీ అందరికీ తెలుసు, ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి సంక్రాంతి కానుకలు ఇచ్చారు. సంక్రాంతి కానుకలు ఇస్తే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి రోజు బియ్యం, పప్పు, నెయ్యి, బెల్లం అన్నీ వెళ్ళి 5 సంవత్సరాలు మనం తెచ్చుకున్నాం. ఈ దుర్మార్గుడు, ఈ మాడుగుల ఎమ్మెల్యే ఒక సంవత్సరమైనా సరే సంక్రాంతి కానుకలు ఇచ్చారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదే కాకుండా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదల పాలిటి పెన్నిది. 5 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే టిఫిన్ పెట్టినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. 2014 నుంచి 19 వరకు మరి మనకి కార్యక్రమం చేస్తే ఈ 5 సంవత్సరాలుగా ఈ ముత్యాల నాయుడు గాని, ఈ జగన్మోహన్ రెడ్డి గాని ఎందుకు చేయలేదు? పేదలంటే ఎందుకు కడుపంట, ఎందుకు కళ్ళుమంట అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదే కాకుండా.